bethala kathalu, రెక్కల గుర్రం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ అంతా నువ్వు సాధించదలిచిన కార్యానికి అనుకూలమైనది కాదేమో అన్న అనుమానం కలుగుతున్నది. ఏ కార్యాన్ని సాధించదలిచినా తెలివిమంతుడు దానికి తగిన పరికరాలను ఎంచుకుంటాడు. పులిని వేటాడదలచిన వాడు విల్లంబులతో కాక ఏ ఉండేలు బద్దతోనో బయలుదేరటం అనవసర ప్రయాస అవుతుంది. అంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించదలచిన వాడికి అసలా లక్ష్యం సాధించవలసిన అవసరం ఉన్నదా అన్న విచక్షణ వివేకాలు కావాలి. అవి లేనప్పుడు శాంతిపుర రాజ్యంలోని ప్రతాపుడనే యువకుడిలాగా భంగపాటుకు గురి కావలసి వస్తుంది. వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శాంతిపుర రాజు ఇంద్రసేనుడికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఆ ఇద్దరిలో కుమార్తె దేవదత్త పెద్దది. యుక్త వయసుకు వచ్చిన దేవదత్తకు వివాహం చేయ సంకల్పించాడు ఇంద్రసేనుడు. తండ్రి అభిప్రాయం తెలిసిన దేవదత్త, నాన్న, ఊహ తెలిసినప్పటి నుంచి నా మనసులో ఒక కోరిక ఉన్నది. ఆ కోరిక తీర్చిన వీరుడినే వివాహమాడతాను అన్నది. ఏమిటా కోరిక అని అడిగాడు ఇంద్రసేనుడు. వెన్నెల వేళ గుర్రం ఎక్కి ఆకాశంలో విహరించాలన్నదే నా కోరిక. అలాంటి రెక్కల గుర్రాన్ని తేగలిగిన వాడినే వివాహమాడతాను అన్నది దేవదత్త. కుమార్తె కోరిక విని ఇంద్రసేనుడు అమితాశ్చర్యం చెందాడు. రెక్కల గుర్రాలను గురించి కథల్లో వినటం తప్పించి అవి ఎక్కడా భూమి మీద ఉన్న రుజువులు లేవు. ఎంత మహావీరుడైనా లేని రెక్కల గుర్రాన్ని ఎలా తేగలడు? రాజు తన సంశయం చెప్పగానే దేవదత్త, ఏ వీరుడైనా రెక్కల గుర్రాన్ని తేగలిగితే నా వివాహం జరుగుతుంది. అలా కానప్పుడు నేను అవివాహితగానే ఉండిపోతాను అన్నది. కుమార్తె మొండి పట్టుదల పంతం ఎరిగిన ఇంద్రసేనుడు ఇక చేసేది లేక రెక్కల గుర్రాన్ని తెచ్చిన వాడితోనే తన కుమార్తె వివాహం జరిపిస్తానని చాటింపు వేయించాడు. ఆ చాటింపు విన్న ఇరుగు పొరుగు దేశాల రాజకుమారులు రెక్కల గుర్రం కోసం రకరకాల ప్రయత్నాలు చేశారు. అయితే ఎవరికీ అది సాధ్యపడలేదు. ఆ రాజ్యంలోనే ప్రతాపుడనే యువకుడున్నాడు. వాడు మంచి అందగాడు, ధైర్యశాలి.
వాడు రెక్కల గుర్రాన్ని గురించిన చాటింపు విన్నాడు. అయితే రాజకుమార్తె అందని chandamama అని ఆ చాటింపు గురించి పట్టించుకోలేదు. ఏడాది గడిచినా రెక్కల గుర్రాన్ని ఎవరూ తేలేకపోవటంతో ఆ కార్యక్రమం తను సాధించాలన్న తలంపు కలిగింది వాడికి. 20 ఏళ్లలోపు వాడైన ప్రతాపుడికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. వాడు గ్రామంలో పూలమ్మే వృత్తితో కాలం గడుపుతున్నాడు. వాడు విష్ణువాలయంలోని విగ్రహాలకు పూలతో అలంకరణలు చేయటంలో కడునేర్పరి. ఆలయ పూజారి గరుడాచారికి వాడంటే ఎంతో వాత్సల్యం. ఒకనాడు ప్రతాపుడు పూజారికి రాజు ఇంద్రసేనుడి చాటింపు గురించి చెప్పి, స్వామి, అసలు ఈ రెక్కల గుర్రాలనేవి లోకల్లో ఎక్కడైనా ఉండేనా అంటూ తన అనుమానం వెల్లబుచ్చాడు. దానికి పూజారి నవ్వి, నాయనా, మన ఉన్న లోకం తప్ప మరెక్కడా లోకాలు లేవనుకోకు. గంధర్వ, కిన్నెర, కింపురుష ఇలా అనేక దేవగణ జాతులు నివసించే లోకాలున్నవి పురాణాలు చెబుతున్నవి. మన రాజ్యం వింధ్య పర్వతానికి అతి సమీపంలో ఉన్నదని నీవెరిగిందే కదా. ఆ పర్వత శిఖరాల మీద లోయల్లో అనేకానేక పురాతన దేవాలయాలున్నవని సాహసించి అక్కడికి వెళ్ళది వచ్చిన వాళ్ళు చెబుతారు. అక్కడి జలపాతాల్లో, సరస్సుల్లో స్నానమాడేందుకు రాత్రివేళ ఆకాశం నుంచి దిగి వచ్చే గంధర్వ కన్యలను చూశామన్న వాళ్ళు ఉన్నారు అన్నాడు. పూజారి మాటలు విన్న ప్రతాపుడు అప్పటికప్పుడే ఒక నిశ్చయానికి వచ్చి, సెలవు స్వామి అంటూ ఆయనకు నమస్కరించి మర్నాటి వేకువజామున వింధ్యపర్వతాలకేసి బయలుదేరాడు. వాడు ఆనాటి సాయంకాలం వరకు ఒక అరణ్య మార్గాన నడిచి సూర్యాస్త సమయానికి పర్వత ప్రాంతానికి చేరాడు. అక్కడ వాడికొక పెద్ద జలపాతం, దాపుల్లో కొన్ని గుహలు కనిపించాయి. జలప్రాంతానికి ముందున్న ప్రదేశమంతా పెద్ద చెట్లతో, వాటి నీడల్లో రకరకాల పూల మొక్కలతో చాలా అందంగా ఉంది. వాడు సువాసనలు వెదజల్లే పూలు కోసి ఒక చెట్టుకు లతలు అల్లి ఊయల ఒకటి తయారు చేశాడు. ఆ ఊయలను పూలతో మనోహరంగా అలంకరించాడు. ఆ సరికి చీకటి పడసాగింది. అది శుక్లపక్షం. వాతావరణం మనోహరంగా ఉన్నది. ప్రతాపుడు ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి సమయాన కొందరు గంధర్వ కన్యలు ఆకాశం నుంచి దిగివచ్చి జలపాతంలో స్నానాలు చేశారు. వాళ్లల్లో చారుశీల అనే గంధర్వకన్య దృష్టి పూల ఊయల మీద పడింది. స్నానాలు ముగించి మిగతా వాళ్ళు ఆకాశంలోకి ఎగిరిపోగానే చారుశీల ఊయలను సమీపించి దానిలో కూర్చొని చాలాసేపు ఆనందంతో తన్మయురాలవుతూ ఊగింది. కొంతసేపటికి చారుశీల ఉయ్యాల దిగి గంధర్వలోకానికి బయలుదేరబోతుండగా ప్రతాపుడు చెట్టు దిగి వచ్చి, ఈ ఊయల తయారు చేయటానికి చాలా శ్రమపడ్డాను. నువ్వు ఇందులో ఊగి చాలా ఆనందించినట్టు కనపడుతున్నది.
నాకేం ప్రతిఫలం ఇవ్వకుండా వెళ్ళటం న్యాయం అనిపించుకోదు అన్నాడు. ప్రతాపుణ్ణి చూసి చారుశీల ఒక క్షణం నివ్వెరపోయి అతడు చెప్పింది విని ఏం కావాలో కోరుకో అన్నది. నాకు రెక్కల గుర్రం కావాలి. దాన్ని సంపాదించితే రాకుమారి దేవదత్తతో నా వివాహం జరుగుతుంది అన్నాడు. ప్రతాపుడి కోరిక విని చారుశీల ఉలిక్కిపడి, నీ కోరిక తీర్చగల శక్తి నాకు లేదు అన్నది. పోనీ అది తీరే ఉపాయం చెప్పు చాలు అన్నాడు ప్రతాపుడు. మా గంధర్వలోకంలో రెక్కల గుర్రాలున్నవి. అక్కడికి నిన్ను తీసుకుపోగలను. ఆ తర్వాత నీ తెలివితేటలతో కార్యం సాధించుకో అంటూ చారుశీల ప్రతాపుణ్ణి ఒక ముత్యాలహారంగా మార్చి మెడలో వేసుకుని గంధర్వలోకంలో రెక్కల గుర్రాలుండే ప్రాంతాన వాడికి తిరిగి మానవ రూపం ప్రసాదించి వెళ్ళిపోయింది. ప్రతాపుడు అక్కడ ఉన్న రెక్కల గుర్రాలలో ఒకదాన్ని తనతో పాటు తెచ్చిన భూలోక పుష్పాలతో అద్భుతంగా అలంకరించాడు. అంతలో తెల్లవారింది. ఆ రోజు గంధర్వరాజు స్వర్ణగంభీరుడి పుట్టిన దినం వేడుకలు జరుగునున్నవి. రాజు ఆనాడు తను ఎన్నుకున్న రెక్కల గుర్రం మీదే సంవత్సరమంతా తిరుగుతాడు. రాజుతో పాటు ఆ గుర్రాన్ని గంధర్వులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. గంధర్వరాజు తన వాహనాన్ని ఎన్నుకునేందుకు మంగళ వాయిద్యాలతో రెక్కల గుర్రాలుండే ప్రాంతానికి బయలుదేరాడు. ఆ శబ్దాలు విన్న రెక్కల గుర్రం ప్రతాపుడితో, గంధర్వరాజు ఇటుకేసే రాబోతున్నాడు. నన్ను గొప్పగా అలంకరించావు. ఒకవేళ రాజు రాజ్యమంతా ఆకాశం నుంచి వీక్షించటానికి ఒక సంవత్సరం పాటు నన్నే తన వాహనంగా ఎన్నుకునే అదృష్టం పడితే నువ్వు కోరిన సాయం చేయగలను. ప్రస్తుతానికి నువ్వెవరికంటా పడకుండా ఆ కనపడే పచ్చల భవనంలో దాక్కో. రాత్రికి వచ్చి నిన్ను కలుస్తాను అన్నది. ప్రతాపుడు సరేనని పరుగు పరుగున పోయి పచ్చల భవనంలో దాక్కున్నాడు. అంతలో గంధర్వరాజు అక్కడికి వచ్చి రెక్కల గుర్రాల్లో ప్రతాపుడు పూలతో అలంకరించిన దాన్ని చూసి, ఓహో, అద్భుత అద్భుతం! ఈ అశ్వరాజ్యాన్ని ఒక్క సంవత్సరమేమిటి, బ్రతికున్నన్నాళ్ళు నా వాహనంగా చేసుకుంటాను అంటూ అమితోత్సాహంతో ఎగిరి రెక్కల గుర్రం మీద కూర్చున్నాడు. మరుక్షణం మంగళవాయిద్యాలు స్తంభించినాయి. అక్కడ చేరిన గంధర్వులు దిక్కులు పిక్కటిల్లేలా జయజయ ధ్వానాలు పలుకుతూ చప్పట్లు చరిచారు. ఆనాటి రాత్రి పుచ్చపువ్వులా వెన్నెల కాస్తున్న సమయంలో రెక్కల గుర్రం ప్రతాపుడు దాగి ఉన్న పచ్చల భవనం దగ్గరకు వచ్చి అతడు బయటకు రాగానే, ఓ భూలోకవాసి, నీ అలంకారం వల్ల నేను గంధర్వ ప్రభువుల ప్రధాన వాహనమయ్యాను. చాలా కృతజ్ఞురాల్ని. ఇక నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగింది. అప్పుడు ప్రతాపుడు రాకుమారి దేవదత్త గురించి చెప్పాడు. అది విన్న రెక్కల గుర్రం ఒకసారి రెక్కలాడించి మైమరపించే గంధర్వగానంలా కొంతసేపు సకిలించి, ఓయి మర్త్యుడా, నీ ఈ కోరిక అనుచితం. పువ్వులు కట్టి జీవనం సాగించే నువ్వు రాకుమారిని వివాహమాడ కోరటం ఉచితం కాదు. గంధర్వాస్వాలకు భూలోక దర్శనం నిషిద్ధం. అయినా ఆడిన మాట తప్పటం మా జాతి అశ్వాలకు ఇంకా బాగా అలవడని విద్య. పద, అధిరోహించు అన్నది. ప్రతాపుడు ఏదో సంశయగ్రస్తుడిలా తలాడిస్తూ రెక్కల గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. గుర్రం వాయువేగంతో ఆకాశం నుంచి శాంతిపుర రాజభవనం కేసి దిగింది. వెన్నెలవేళ ఉద్యానవనంలో విహరిస్తున్న రాకుమారి దేవదత్త గుర్రాన్ని చూస్తూనే శిలాప్రతిమలా నిలబడిపోయింది. ప్రతాపుడు రెక్కల గుర్రం మీద నుంచి దిగి, రాకుమారి, మీ చిరకాల వాంఛ తీరింది. ఈ రెక్కల గుర్రాన్నెక్కి మీకిష్టమైనంతసేపు ఆహారంలో విహరించండి. సెలవు అంటూ ఆమెకు నమస్కరించి వెనుతిరిగి తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ప్రతాపుడి వింత ప్రవర్తనకు కారణం ఏమిటి? వాడెంతో ధైర్యసాహసం, చాకచక్యం ప్రదర్శించి రెక్కల గుర్రాన్ని చేజిక్కించుకోగలిగాడు. రాకుమారుడితో అతడి వివాహం మరి ఆటంకం ఏమీ లేదు. అలాంటి శుభ సమయంలో వాడు భీరువులా వెనుకంజ వేయటమేమిటి? భూలోకాన్నుంచి గంధర్వలోకానికి, అక్కడ నుంచి భూలోకానికి ఈ సమయంలో జరిగిన వాతావరణంలోని మార్పు వాడికి చిత్తభ్రమ కలిగించలేదు కదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రతాపుడు ధైర్యశాలేమో కానీ బుద్ధిశాలి మాత్రం కాదు. పూజారి గరుడాచారి వివరించే వరకు వాడికి ఈ భూలోకం తప్ప మరింకా లోకాలున్న సంగతే తెలియదు. రాకుమారిని వివాహమాడగోరటం ఉచితం కాదని రెక్కల గుర్రం చెప్పే వరకు వాడికి తాను విద్యావిహీనుణ్ణని, ఏ క్షాత్ర విద్యలు ఎరుగని వాడినన్న స్పృహ లేదు. గుర్రం చేసిన హితబోధ వాడికి తనను తాను అంచనా కట్టుకోగల ఇంగితాన్ని కలిగించింది. అందువల్లనే వాడు రాకుమారికి సెలవని చెప్పి వెళ్ళిపోయాడు. ఇందులో చిత్తభ్రమ అంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.